Hi hello friends, all time real fact న్యూస్కి స్వాగతం. PM కిసాన్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. ఇక వీడియో వివరాలను ఒకసారి ఇక్కడ పరిశీలించినట్లయితే PM కిసాన్ 2000 జమ కాని వారికి మళ్ళీ ఒక అవకాశం, ఇలా చేస్తే తప్పకుండా 2000 జమ అవుతుందని ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇటీవల చూసుకున్నట్లయితే మనకు నవంబర్ 19 నాటికి ప్రతి ఒక్కరి ఖాతాలో PM కిసాన్ సంబంధించి 2000 రూపాయలు అనేటివి పడడం జరిగింది. చాలా వరకు మనకు వచ్చిన కామెంట్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా చాలా వరకు అయితే PM కిసాన్ సంబంధించి 2000 పడలేదని చాలామంది కూడా వారైతే చెప్పడం అయితే జరిగింది. జమ కాని వారికి కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసినట్టయితే కంపల్సరీగా మీకైతే ఒక డబ్బులు అయితే జమ అవుతాయని ప్రాథమిక సమాచారం. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేరో కంపల్సరీగా మీరు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. మీ వ్యవసాయానికి సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్ కంపల్సరీగా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఆ యొక్క వెబ్సైట్లో పొందుపరచండి. అదేవిధంగా వీటితో పాటు మీ యొక్క ఆధార్ అప్డేట్ అనేది కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ మూడు ప్రక్రియలు పూర్తి చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఏఈఓ గారికి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారికి ఈ యొక్క పత్రాలు ఒకసారి మరోసారి చూసుకున్నట్లయితే మీ యొక్క పట్టా పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క దగ్గర ఉన్న మీ యొక్క ఆధార్ కార్డు, ఇవి వీటితో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఈకేవైసీ చేసిన బ్యాంక్ అకౌంట్ అనేది మీ దగ్గర ఉన్న ఏఈఓ గారికి సమర్పించినట్లయితే మీకు మళ్ళీ ఈ యొక్క అవకాశం ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క 2000 రూపాయలను కూడా ఇవన్నీ ఓకే అయిన తర్వాత మీ యొక్క అకౌంట్లో అనేటివి డిసెంబర్లో మళ్ళీ డిసెంబర్ 19 నాటికి మీ యొక్క అకౌంట్లో అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోగలరని ఈ వీడియో ద్వారా మీకు అయితే అందించడం అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.